Hi friends, welcome to Chinni New Fresh Cooking. ఈరోజు మనం చాలా హెల్తీగా ఉండే మొక్కజొన్నలతో కుడుములు అయితే తయారు చేసుకోబోతున్నాం అనమాట. అంతేకాదు ఇంకొక విషయం ఏంటంటే వీటిని ఒక కాంబినేషన్లో కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఇవి ఎలా తయారు చేసుకోవాలి ఏంటనేది చూసేద్దాం. ఫస్ట్ లేత మొక్కజొన్నలు అయితే మనం ఇలా ఒలిచి తీసుకోవాలి. దీంట్లో పీచు ఏమీ లేకుండా చూసుకోవాలి. చేసుకునేటప్పుడు కూడా మంచిగా నీట్గా ఉంటాయి. చూసారు కదా, వీటిని ఇలాగా ఒక ముప్పావు కేజీ అయితే తీసుకుంటున్నాం. ఇక్కడ కొలత పెట్టి ఇలాగా ముప్పావు కేజీ తీసుకున్న తర్వాత ఇక్కడ మనమైతే వీటిని మిక్సీ అయితే పట్టుకోవాలి. వాటర్ ఏమి వేయకూడదు. ఇలా డైరెక్ట్ గా మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనమైతే బెల్లం అయితే వేస్తున్నాం స్వీట్ కోసం అనమాట. ఒక స్పూన్ అయితే వేస్తున్నాం. మీరు కావాలంటే 2 స్పూన్లు అయినా వేసుకోండి, లేదా 3 అయినా వేసుకోండి. ఇలా బెల్లం వేసుకుంటే చాలా టేస్టీగా బాగుంటుంది అనమాట. ఇలా మొత్తం కూడా కలిసేటట్టు ఒక్కసారి కలిపేసుకోవాలి చేత్తోనే. ఒక 2 నిమిషాల పాటు బాగా కలిపేసుకున్నామంటే బెల్లం మొత్తం కూడా దాంట్లో కలిసిపోతుంది అనమాట. బెల్లాన్ని కూడా తురుము తీసుకోవాలి, అప్పుడే మనకి కరెక్ట్గా దీంట్లో కలుపుకునేటప్పుడు కూడా కలిసిపోతుంది. అలా మిక్సీ పట్టుకునేటప్పుడు కూడా వేసుకోవద్దు, లూజ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు రెడీ అయిపోయింది. నెక్స్ట్ చూద్దాం. ఇడ్లీ వండుకునే ప్లేట్లు ఉంటాయి కదా, ఆ ప్లేట్లో మనం ఇలాగా నెయ్యి అనేది రాసేసుకోవాలన్నమాట. ఇలా రాసుకుంటే మనకి అవి తీసుకునేటప్పుడు ఉడికిన తర్వాత మనకి సింపుల్గా వస్తాయన్నమాట. ఇడ్లీకైనా సరే అలా రాసుకుంటే మనకి అంటుకోకుండా వచ్చేస్తాయన్నమాట. ఇప్పుడు ఇక్కడ నెయ్యి లేకపోతే దీంట్లోకి మనం ఆయిల్ అనేది అప్లై చేసుకోవచ్చు. నెయ్యి అనేది అప్లై చేయటం వల్ల కొంచెం టేస్టీగా బాగుంటాయన్నమాట తినేటప్పుడు కూడా. చూసారు కదా, ఇలాగా నీట్గా ఇలా పెట్టేసుకోవాలి మొత్తం కూడా. మొత్తం పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని ఆవిరికైతే ఉడికించుకోవాలన్నమాట. ఇలాగా మనం ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, ఇలాంటి గిన్నెలో ఒక పావు లీటర్ వాటర్ పోసుకొని అడుగున ఇలాగా హోల్స్ ఉన్న ప్లేట్ ఒకటి పెట్టుకొని ఇలా డైరెక్ట్గా ప్లేట్లు అనేది పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు లేదా ఒక పావు గంటలో మనకైతే మంచిగా రెడీ అయిపోతాయి అన్నమాట. పెసరపప్పును కూడా మనమైతే ఒక 2 విజిల్స్ అయితే రానిచ్చుకొని ఇలాగ తీసుకున్న తర్వాత ఒక 4 స్పూన్లు ఇక్కడ బెల్లం వేసేసుకొని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. దీన్ని ఇలా కలుపుకున్న తర్వాత మ్యాషర్తో ఇలా మ్యాష్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి కరెక్ట్గా మెత్తగా వచ్చేస్తుంది. ఇలా ఒక్కసారి గెంటతో కూడా కలిపేసుకుంటే మనకి చూసారు కదా ఇలాగా రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం దీన్ని. ఈ లోపల మనకి కుడుములు కూడా రెడీ అయిపోయాయి. చూసారు కదా, ఇలా ప్లేట్లో నుంచి వాటిని స్పూన్తో తీసేసుకోవచ్చు డైరెక్ట్గా. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఇలాగా ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటే చూడటానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. చూసారు కదా, పెసరపప్పుతో అది కూడా మొక్కజొన్నలతో కుడుములు అన్నమాట ఇలాగా రెడీ అయిపోయాయి. చూడటానికి కూడా చాలా బాగున్నాయి కదా. ఇవి ఉడకటం కూడా మనకి మంచిగా ఉడికాయి అన్నమాట. చూడండి లోపల ఎలా ఉన్నాయో, ఇలా మనం తుంపితే లోపల కూడా మంచిగా ఉడికిపోయాయి. ఇవి తినేటప్పుడు మాత్రం నెయ్యి అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈ నెయ్యితో ఇలా పెసరపప్పుతో తింటే చాలా చాలా రుచిగా ఉంటదన్నమాట. చూసారు కదా, రెండిట్లో బెల్లం వేసాము కాబట్టి ఇంకా రుచిగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది.